హాయ్ అండి. టుడే ఇల్లు ఇల్లాలు పిల్లలు ఎపిసోడ్ ఏం జరిగిందో చూద్దామా? హో, నన్ను బెదిరించడానికో బ్లాక్మెయిల్ చేయడానికో ఊరికే అలా అందనుకున్నాను, కానీ ఈ మెంటల్ది నిజంగానే వెళ్ళిపోయిందిగా. ఓ అబ్బో, ఆ ఇంట్లో ఏమవుతుందో, ఎంత గొడవ జరుగుతుందో ఏంటో. ఏమండి ఆవిడ గారండి, దోశపిండిలో దోసకాయ పచ్చడి కలిపినట్లు ఈ ప్రకృతి వైపరీత్యం ఏంటండి బాబు? అదే అర్థం కాక బుర్ర బద్దలైపోతుందండి బాబు. ఆ పిల్లని ఆ ఇంట్లోకి నో ఎంట్రీ కదా, మరి అంత ధైర్యంగా వెళ్ళడంలో ఏంటో నాకేమో అర్థం కావట్లేదు. సరిగ్గా అలాంటి టైంలోనే రామరాజు అన్నయ్య గారు ఇంట్లో లేకుండా ఊరుకు వెళ్ళిపోయారు. కానీ ఆయన ఉంటేనే ఆవిడకి స్విచ్ పెట్టి సెట్ చేసేవాడిని. పోనీ ఏం ఏం చేద్దాము, ఓ చెప్పి సెట్ చేయలేము, పడటం తప్ప ఏమీ యూస్ ఏం లేదు. ఆమె ప్రేమగారి ప్రే ఆమె ప్రేమ ఆవిడ గారికి మేనకోడలు, అదే ఆవిడ గారి పుట్టిల్లు. మేనకోడల్ని కొడుకుతో ఎట్టకేసుకుని కాపాడుకోవాలనుకుంటుంది తప్ప ఆ పిల్లని ఏదైనా ఒక్కసారి చూపించదు, ఒక మాట కూడా అనదు. అబ్బా, నేను చెప్పింది కరెక్ట్గానండి. దీనికి అంటించినట్టుగా లైటర్ అంటూ ఉండి స్టవ్ లేకపోవడం అంటారు దీన్నే. హలో హలో, ఎక్కడున్నావు నువ్వు? అంతరిక్షంలో. కామెడీగా ఉందా నీకు? ఫస్ట్ కామెడీ మొదలుపెట్టిందే నువ్వు. నువ్వు మా పుట్టింటి మా పుట్టింటికి వెళ్ళిపోమని చెప్పావు కదా, మరి ఎక్కడున్నావు అని అడుగుతున్నావేంటి? ఏడ్చావులే కానీ నవ్వావులే కానీ నేను రా నేను రాను. ఏం ఎక్కువ చేస్తున్నావు? ఎక్కువ చేయట్లేదు, పెన వెనపూస చేయట్లేదు. నేను అలిగి మా పుట్టింటికి వచ్చేసాను, ఇక అక్కడికి రాను అని ఆల్రెడీ నీకు చెప్పాను. అయితే సరే, ఫోన్ చేసి ఎక్కువ చేస్తున్నావు నువ్వు. సరేలే, జరిగింది ఏదో జరిగింది, పెద్ద మనిషి క్షమించేశాను, వచ్చేసాయి. హలో మాస్టరు, ఇక్కడ క్షమించాల్సింది నేనమ్మా. సరే క్షమించు మరి, నేను నిన్ను క్షమించానుగా. ఏ నేను నిన్ను ఎక్కడ చూస్తానంటే కుప్ప కొంపలు అంటుకుంటాయి. నీకు దండం, అత్త అంతకుముందు ఏం లేదు దండం. సరే రా, నేను నీకు సారీ చెప్పాలగా చెప్ప. అయితే ఏంటి వదిలే, నేను రాను చెప్తానులే. సరే కదా, సారీ, ఇక నేను తిట్టనులే కదా, ప్రేమగా స్వీట్గా క్యూట్గా చెప్పు. సరే గుడ్ బాయ్, వస్తాను. ఏంటి ఎక్స్ట్రాలు చేస్తున్నావు నువ్వు? మళ్ళీ తిడుతున్నావు. అయితే నేను మా పుట్టింటికి వెళ్ళిపోతాను. ఏ ఆగాగు అమ్మా తల్లి, నీకు దండం. టార్చర్కి స్పెల్లింగ్ రాయించుకుంటున్నట్టున్నావు కదా నువ్వు. నన్ను కొప్పడితే నేను రాను, పోతే పో. సరే మేడం, లోపలికి వెళ్దామా? Good boy. ఈ జీవితంలో ప్రతి ఒక్కరికి ఛాన్స్ వస్తుంది. ఏంటో ఏంటిది? ఏమండి ఆవిడగారండి ఆవిడగారండి మీరు అంత సామెత చెప్తారు కదా, సింగన అద్దానికి పోలు తిరిగి రాను వచ్చాను. ఈ అమ్మాయి అలా పుట్టింటికి వెళ్ళి రావడం కూడా ఉందండి. ఏంటి బాబోయ్, ఎందుకు ఏంటి వెంటనే తుర్ర మొహం వేసుకుని నువ్వుని? నీకు అర్థం కావట్లేదు. లోపల ఏమైనా ఉంటేనే కదా అర్థం కావడానికి.
ఆపేమ్మ జర జంట సరదాగా దాగుడు మూతలు ఆడుకుంటున్నాయి. ఆ ప్రేమ జంట సరదాగా దాగుడు మూతలు ఆడుకుంటుంటే అందుకే ఆ పిల్ల కోపంగా పుట్టింటికి వెళ్ళిపోవడం, ఈ పిల్లోడు ఫోన్ చేసి బతిమాలడం, ఇద్దరు ఆటలాడుకుంటున్నారు. మరి మనమేమో నిద్ర మానేసుకుని గుడ్లగూబల్లాగా చూసుకుని ఫోటో అవసరమా? ఈ సీన్ ఐడియాకి భాగ్యం ఇడ్లీ రుచి ఇడ్లీ రుచికి ఇడ్లీ రవ్వకి అంచనా లేకపోయినట్లు ఇప్పుడు జరిగింది ఈ సీన్లో. ఎప్పుడు ఇంటికి ఏ అమ్మాయి ఎంత ధైర్యంగా వెళ్ళింది అంటే వెనక ఏదో స్కామ్ ఉందనే కదా. ఇడ్లీ పాత్రలో ఉడికించినట్లుగా నా బుర్ర డౌట్స్తో ఉడికిపోతుంది. డౌట్లు ఏం పెట్టుకోక వెళ్ళి ఉన్న నాలుగింటుకలు పోతాయి కానీ ఆలోచించకుండా వెళ్ళి పడుకో. ఈ ఇడ్లీ బుర్రలో ఏదో తెలియని తేడా కొడుతుంది. ఏదమ్మా పోనీ ఏసీబీ అధికారులకు ఆమెకు అరెస్ట్ చేసి డబ్బులు పొలంలో పొలం తాగి కాగితాలని స్వాధీనం చేసుకుని ఆమెను సస్పెండ్ చేసి రిమైండ్ తీసుకుంటుంది. అక్క అయిపోయింది, మనం కొట్టిన దెబ్బకి నర్మద పని పూర్తిగా అయిపోయింది. ఇంకొక ఇంకాసేపట్లో నర్మద రిమైండ్ అయినట్టుగా మనకు లంచం తీసుకోబోతున్నట్టుగా డబ్బులతో సహా పట్టుబడికింది కాబట్టి తనని ఆ దేవుడు కూడా ఏం కాపాడలేడు. ఇటు ఉద్యోగం పోవడం మాత్రమే కాదు, తను జైలుకి వెళ్ళాల్సి వస్తుంది. కోడలు జైలుకి వెళ్ళిందనగానే రామరాజు రామరాజు గారు అవమానంతో గుండె పగిలి చేస్తాడు. అక్క బాధపడకు వదిన, ఏంటి కాలం రాకపోతే జున్ను తిన్నట్టుగా ఏంటిది, ఇడ్లీ తిన్నాను కదా. అయినా అది మన చేతుల్లో ఏముంది వదిన గారు, దేవుడు ఎట్లా రాస్తే అట్లా జరుగుతుంది. నర్మద నిజాయితీకి మారుపేరు. కానీ అది మనం అనుకున్నాం, కానీ ఎట్లా లంచం తీసుకుని అరెస్ట్ అవుతుందని మనం ఊహించామా వదిన గారు? ఇంకోసారి కోడలు లంచం తీసుకుందని అనకండి. నా కోడలు అంటే మనిషి కాదు, నిజాయితీ అంటే తనదే. తన వెనుక ఏదో కుట్ర జరిగింది. నా ప్రాణం పోయినా సరే తను అలా చేయదు. అబ్బా వదిన గారు, మా అమ్మాయి మంచితనం గురించి నీకు బాగా తెలుసు, కానీ పోలీసులకు వాళ్ళకి తెలియదు కదండి. మరే లంచం నర్మద లంచం తీసుకున్నట్టుగా డబ్బులు పట్టుకుని పట్టుకుని పోయింది. సాక్ష్యా సాక్ష్యాలు అంత బలంగా కనబడుతున్నప్పుడు నర్మద మంచితనం గురించి గొప్పతనం గురించి మనం ఎంత చెప్పినా పోలీసులు వింటారా చెప్పండి? ఒక్కసారి శేఖరం గారు బాగోలేదు బ్యాగ్ తర్వాత గతంలో శేఖర్కి సోపు రాగానే ఎవరు ఏమన్నారు, నర్మద శైలి జైల్లోకి పోక తప్పదు కదా. అయితే నర్మద జైల్లోకి వెళ్ళాల్సిందే. ఈ బూతులు నాకెందుకు, నువ్వు మరి అంత బాధపడకు అక్క. నర్మద తన నిజాయితీకి తా మారుపేరుగా ఉంటుంది. తను ఏ లంచం తీసుకోలేదన్న విషయం, జరిగిన కుట్ర అన్నీ అందరికీ అర్థమయ్యేలా చేస్తుంది. చివరికి నర్మదక్క నిర్దోషి బయ నిర్దోషి బయటకు వస్తుంది. ఏంటి ఆ నిర్దోషిలా బయటకు వచ్చేది? అసలు ఎలా వస్తుందో చూస్తా. దానికి ఈ లంచం కేసులో ఎలాగైనా కుట్ర చేసి ఈ విషయంలో మనకి ఇంకెవరూ తెలియదు కదా, పైన నా దేవుడే కదా. నర్మద ఎలా కనిపెడుతుంది ఏంటో. లంచం తీసుకోలేదనే విషయం మనకి తెలుసు అక్క. మన మన ఆస్తి సీజ్ అయ్యింది, కానీ రామరాజు గారి కుటుంబం పగ తీర్చుకోవడానికి ఈ రూపంలో మనం భలే అవకాశం దొరికింది అక్క. రామరాజు ఏం చేస్తాడు చూద్దాం.
ఓ నాలుగైదు లక్షలు వస్తే టెండర్ వేసి అడుక్కుపోవచ్చు, ఏమంటారు? మాటకు ఏంటి అర్థం కావట్లేదా మీకు? బాబో ఏమైంది నీకు? ఏం మాట్లాడకుండా కళ్ళల్లో వచ్చినట్టు చూస్తున్నావు ఏంటి? నువ్వు కేవలం మామిడికాయ టెంక గురించి ఆలోచిస్తున్నావు. మామిడికాయ టెంక గురించి కాదు భాగ్యం. ఏంటిది? ఎలాగైనా సరే మనం నాలుగైదు లక్షలు సంపాదించేసి మన అమ్మడి దగ్గర ఎంత సెటిల్ అయిపోవాలి. ఎలాగైనా సరే రామరాజు గారు అన్నయ్య దగ్గర తీసేసుకోవాలి. ముందు ఇది జరగాలి అంటే నర్మద జైలుకి వెళ్ళాలి, రామరాజు అన్నయ్య గారు బయటికి వెళ్ళిపోవాలి. అలా అయితేనే మనం అనుకున్న పని జరుగుతుంది. అంటే మనం ఇక్కడ ఉండాలి. ఓకే, ఇడ్లీలో రెండు చట్నీలాగా చేద్దాం. ఇంకొక ఇంకొక సేపట్లో మమ్ మిమ్మల్ని అరెస్ట్ చేసి కోర్టుకు తీసుకెళ్ళిపోతున్నాం. ఇతరులు భరణం రిజిస్ట్రేషన్ కోసం డాక్యుమెంట్స్ ఈ సంతకం పెట్టడం కోసం మీరెన్ని డబ్బులు డిమాండ్ చేసినా అతని దగ్గర లంచం తీసుకున్నట్టుగా ప్రూఫ్ ఉంది. ఇందు అందు అందుకు తగిన ఆధారాలు సాక్ష్యాలు ఉన్నాయి మా దగ్గర. అతనుకు తన బ్యాంక్ అకౌంట్ గురించి డ్రా చేసి నోట్ల మీద నెంబర్లు కూడా చూస్తున్నారు కదా. నోట్ల మీద ఉన్న నెంబర్లు నా దగ్గర ఉన్నవి సేమ్ ఒకలా లేవు. లంచం డిమాండ్ చేశారని చెప్పడానికి ఇంతకన్నా దగ్గర లంచం ఏముంటుంది ప్రూవ్ చేయడానికి? ఇవే పక్కా ఎవిడెన్స్. మీరు లంచం తీసుకున్నట్లుగా ఒప్పుకుంటే నేరాన్ని అంగీకరిస్తున్నట్టుగా మీరు సేవ చేయండి. నేను సైన్ చెయ్యను సార్. What you mean? లంచం తీసుకున్నారు, మరి నేను నేరాన్ని అంగీకరించి సంతకం పెట్టాలి కదా. ఏంటి? నేను లంచం తీసుకోలేదు, ఎలాంటి నేరం చేయలేదు. మీరు లంచం తీసుకున్నట్టు నిరూపించే పక్కా ప్రూఫ్స్ కళ్ళ ముందు కనబడుతున్నాయి. మీ అంతటి మీరే నేర నేరాన్ని అంగీకరించినట్టే సైలెంట్గా సంతకం పెడితే మీకే మంచిది కాదా? కోర్టు ద్వారా పోలీసులు రిమాండ్ చేయొచ్చు సార్. అతను తన అకౌంట్లో డ్రా చేసిన నోట్ల మీద ఉన్న నెంబర్లు ఇక్కడున్న నెంబర్లు సేమ్ అని మీ లంచం తీసుకున్నట్టుగా మీరు నిర్ధారణ వస్తున్నారు. కానీ అతని అకౌంట్లో ఇంతవరకు ఇంత అమౌంట్ ఎలా వచ్చిందని మీరు తెలుసుకోవట్లేదు. అసలు నేరస్తులు ఎవరో మీకే తెలుస్తుంది. అంటే ఇది ఇతను ఆరు నెలలు బ్యాంక్ స్టేట్మెంటు. ఇతని అకౌంట్లో ఆరు నెలలుగా ఇరవై వేలు మించి ఒక్కొక్క రూపాయి కూడా రుజువు లేదు. కానీ కొన్ని గంటల ముందు ఇతని అకౌంట్లో రెండు లక్షలు పడ్డాయి. కానీ దాని ప్రూఫ్స్ ఇదిగోండి, స్క్రీన్ షాట్స్ కూడా. ఎవరి అకౌంట్ నుంచి పడ్డాయో కూడా చూడండి. చూస్తే మీకే క్లారిటీ వస్తుంది. ఈ సేనాపతి కదా? అవును, సేనాపతి అతను భద్రావతి ఇద్దరూ కలిసి గవర్నమెంట్ గవర్నమెంట్ ప్లాన్ నిబంధనలను నిరుద్ధ విరుద్ధంగా కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. చట్ట ప్రకారం సీజ్ చేసి యాక్షన్ తీసుకున్నాను. అందుకు వాళ్ళు నా ప్రతీకారంగా తీర్చుకున్నారు కోసం అతన్ని పావుగా వాడుకున్నారు. వాళ్ళు అతన్ని డబ్బులు ఇచ్చి ఇతని ద్వారా నన్ను లంచం తీసుకున్నట్టుగా చేస్తున్నారు, ప్లాన్ చేస్తున్నారు. చూసారా? ఇదేనండి నర్మదను అరెస్ట్ చేసి కోర్టుకు తీసుకెళ్లాలని వార్త ఎప్పుడు వస్తుందో చూస్తున్నానక్క, కానీ అది రావట్లేదు. ఏంటి అసలు ఏం జరుగుతుందో చూద్దాం. చూసారా, ఇవాళ జరిగిన వాటిల్లో నర్మద కేసు గెలిచింది. అంటే నర్మద లంచం తీసుకోలేదు. చూసారా, నా కోడలు చాలా మంచిది, చాలా చాలా మంచిది. నా కోడలు ఎప్పుడు అలా చేయదు. చూస్తున్నారు కదండి, నర్మద సేవ్ అయింది. అసలు ఏం జరుగుతుంది? సేనాపతి అరెస్ట్ అవుతాడా లేకపోతే ఏం జరుగుతుంది?